బ్రిడ్జి పై నుంచి 20 అడుగుల లోయలో పడిన బస్సు, 51 మంది మృతి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు 20 అడుగుల లోయలో పడిపోయింది. ఈ ఘటనలో బస్సులోని 50 మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ విషాద ఘటన గ్వాటమాలా దేశంలో చోటు చేసుకుంది. అధికారుల వివరాల ప్రకారం సోమవారం ప్యూంటే బెలిస్ వంతెనపై నుంచి ప్రయాణికులతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి లోయలోకి దూసుకెళ్లింది. అయితే బస్సు లోయలో పడిపోవడంతో అందులో ఉన్నటువంటి 51 మంది ప్రయాణికులు కూడా జలసమాధి అయ్యారు. ఇంత ఘోరమైన సంఘటన ఆ దేశంలో జరగడం చాలా బాధాకరంగా ఉంది అని మోడీ కూడా ప్రకటించడం జరిగింది. అయితే సమాచారం అందుకున్న అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టడం కూడా జరిగింది. గ్వాటమాలా రెస్క్యూ బృందాలు, సైన్యం సహాయక చర్యల్లో పాల్గొంది. ఈ దుర్ఘటనపై గ్వాటమాలా అధ్యక్షుడు బెర్నాల్డో అరెవాలో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంఘీభావంగా 3 రోజుల పాటు జాతీయ సంతాప దినాలుగా ప్రకటించారు. అయితే ఘటనా స్థలంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ప్రభుత్వం భరోసా ఇచ్చారు. అయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.